హాయ్ ఫ్రెండ్స్, కుక్కుక్కు అని రైలు బండి కోత పెడుతూ పరిగెడుతూ ఉంటే కనుచూపుకు దూరమయ్యేదాకా తృప్తిగా చూసుకున్న బాల్య జ్ఞాపకాలు చాలామందికి ఉండే ఉంటాయి. ఆ వెంటనే ఒకరు వెనుక ఒకరు నిలబడి ముందున్న వారి చొక్కా కింది అంచు గాని వీపునో భుజాన్నో చేయి వేసి గాని రైలు పెట్టెల మాదిరి నిలబడి ముందున్న నేస్తం చేతి బొటనవేలు చూపుడు వేలు మధ్య చర్మం మీద నోటితో గాలి ఊదుతూ కూ చుక్ చుక్ అనగానే అందరూ కలిసి పోలోమని తమ చేతులు పైకి కిందికి తిప్పుతూ పరిగెత్తిన రైలు బండాట గుర్తుందా? ఎంతమంది కలిస్తే అంత పొడవు, అంత గొప్ప. ఇప్పుడు ఈ కహానీలు ఎందుకు అనుకుంటున్నారా? మిమ్మల్ని అక్కడి నుంచి బుల్లెట్ ట్రైన్ దాకా పట్టుకొచ్చినా సరే ఇప్పటి పిల్లలు రైలాటకు దూరం అయ్యారే, ఒక అనుభూతిని కోల్పోయారే అని చిన్న బాధ. అయితే రేపటి కాలానికి భూమి మీద, కొండల మధ్య, భూగర్భంలోనూ, సముద్రం మీద మాత్రమే కాక నీళ్ల లోపల కూడా రైలు బండి రివున దూసుకుపోబోతోంది. దుబాయ్ నుండి ముంబై వరకు రైలు బండి నీళ్ల లోపల నుండి ప్రయాణం. ట్రాన్స్పోర్టేషన్ is transformation అంటారు. బండి చక్రం కనుక్కోవటం మానవ జీవితాన్ని గొప్ప వికాసం దిశగా మళ్లించింది. రవాణా సౌకర్యం అంటూ వచ్చాక మనిషి మరింత సులువుగా ఉన్న చోటు నుండి మొదలై భూగోళమంతా విస్తరించాడు. ఇదంతా వికాసమే. దేశం ఎంత సమర్థంగా రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేసుకోగలిగితే అంతగా ఆ దేశం అభివృద్ధి చెందిందని అర్థం. ఆధునిక కాలంలో రవాణా రూపురేఖలు మారిపోయాయి, కొత్త పుంతలు తొక్కుతూ ఉన్నాయి. రెండు ప్రదేశాల్ని కలపడానికి వంతెనలు వేస్తారు. సముద్రంలో నిర్మించే వంతెనలు సగం నేల మీద, సగం నీటి మీద నిర్మించబడతాయి. నీటి మీద వంతెన కట్టడం నేల మీదతో పోలిస్తే చాలా కష్టం. సస్పెన్షన్ బ్రిడ్జ్ని వేలాడే వంతెన అంటారు. నీటి ఉరవడి ఎక్కువగా ఉన్న చోట ఇలా వేలాడే వంతెనలు నిర్మిస్తారు. ఈ వంతెనల్లో సౌలభ్యం ఏమిటంటే స్తంభాల్ని దూరం దూరంగా కట్టొచ్చు. రెండు స్తంభాలకి కట్టిన తీగలతో వంతెన వేలాడుతూ ఉంటుంది. ఇప్పుడు వంతెన భారం ముందుగా తీగల మీద, ఆ మీదట తీగల నుండి వెళ్తూ లోపలి నేల మీద పడుతుంది. ఇప్పుడుక నభూతో అన్నట్టుగా గొప్ప ఆవిష్కరణకు రంగం సిద్ధమవుతోంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ తరఫున ultra high speed under water railway network నిర్మాణానికి సంబంధించిన ఆలోచనలు ఆచరణ దిశగా వెళ్తూ ఉన్నాయి. ముంబై నుండి యుఏఈలోని ఫుజైరాహ్ చేరడానికి ఈ రైలు మార్గం వీలు కల్పిస్తుంది. అరేబియా సముద్ర గర్భంలోంచి ప్రయాణిస్తూ వెళ్లే నీటి లోపలి రైలు మార్గం ఇది. ఇది బహుళార్థ ప్రణాళిక మాత్రమే కాదు, గొప్ప ఆకాంక్షల్ని మోసుకొస్తున్న భారీ ప్రణాళిక. ఈ ప్రణాళిక సాకారమైందంటే ముంబై నుండి యుఏఈకి కేవలం రెండే గంటల ప్రయాణం ఉంటుంది. ఈ ప్రాజెక్టు ఎన్నో అవకాశాల్ని సృష్టిస్తుంది. కొత్త సాంకేతికత, కొత్త ఉద్యోగాలు, కొత్త వ్యాపారాలు, ఉన్నవాటి గిరాకీ, ఇలా చాలా అవకాశాలు సిద్ధమవుతాయి. అయితే నిర్మాణానికి సంబంధించి కొత్త సవాళ్లను కూడా స్వీకరించాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా రక్షణకు సంబంధించిన సవాళ్లు అతి పెద్దవి. ఇంత విశాలమైన లోతైన నీళ్లలో వంతెన కోసం స్తంభాల్ని ఎలా నిలబెడతారని మీకు కుతూహలంగా ఉందని మాకు తెలుసు. నీళ్ల లోపల నీటి ప్రవాహ వేగం అధికంగా ఉంటుంది, ఒత్తిడి ఎక్కువే, ఇక నీటి లోతు ఎలాగో ఉంటుంది. అలాంటి చోట ముందుగా కాఫర్ డ్యామ్ అనే ఫ్రేమ్ నిర్మాణం చేపడతారు. దీనికోసం లోహంతో భారీ ఫ్రేమ్ నిర్మిస్తారు. నీటి లోతు ఎంత ఉంటే ఈ ఫ్రేమ్ పొడవు అంతకు మించి ఉంటుంది.
ఆపై దీని చుట్టూ నాలుగు వైపులా ఉక్కు దూలాల్ని అమరుస్తారు. ఇక కాఫర్ డ్యామ్ ఫ్రేమ్ సిద్ధమైందని అర్థం. అంటే చిక్కని లోహపు తడిక తయారైంది. సముద్రంలో నిర్మాణాలు చేసే నౌకల మీద వీటిని నీళ్లలో ఎక్కడెక్కడ అమర్చాలో అక్కడికి చేరుస్తారు. భారీ క్రేన్ సాయంతో వీటిని నీటిలోకి దింపుతారు. ఇప్పుడు దీని లోపల స్తంభాలు నిర్మించాలి. అంటే అందులోని నీటిని మోటార్లతో బయటకు తోడేస్తారు. ఇప్పుడు స్తంభాలు నిర్మాణం చేస్తారు. అవసరమైన కాంక్రీట్ మిశ్రమాన్ని, ఇతర వస్తువుల్ని అందులో నింపుతూ అమరుస్తూ. ఇది కష్టసాధ్యమైన పని. అసాధ్యాన్ని కలగనండి అనేది U A E National Advisory Bureau Limited వారి నినాదం. కాగితం మీద పెడుతున్నప్పుడే ఇదే అసాధ్యమైన పని అని భావించే క్లిష్టమైన ప్రాజెక్టుల్ని ఎవరైనా పూర్తి చేశారనుకోండి, గొప్ప విషయం అది. యుఏఈలో, అందులో దుబాయ్లో నీళ్ల మీద అందమైన మానవ నిర్మిత ద్వీపాన్ని నిర్మించాలన్నా, ఉప్పు నీటి నుండి మంచినీటిని తయారు చేయాలన్నా, ఎడారిలో సుందర నగరాన్ని కట్టాలన్నా ఇమేజిన్ the unimaginable అన్నదాన్ని వీళ్లు మనసులోకి తీసుకున్నారు, నిలుపుకున్నారు, సాకారం చేసి చూపించారు. అబుదాబిలో ఏర్పాటైన ఇండియన్ కాంక్లేవ్లో U A E National Advisory Bureau Limited సంచాలకులు, చీఫ్ కన్సల్టెంట్ అయిన అబ్దుల్లా ఎషహాయ్ ఈ ఫుజైరా ముంబై జలగర్భ అతివేగ రైలు మార్గ ప్రతిపాదన తీసుకొచ్చి ఎంతో బలంగా తన ఆకాంక్షను వెలిబుచ్చారు. రెండు దేశాల మధ్య కలకాలం నిలిచిపోయే అద్భుతమైన కార్యంగా అభివర్ణించారు. ఈ under water ultra speed train ద్వారా రెండు ప్రాంతాల మధ్య ప్రయాణికులు పరస్పరం వెళ్లి రాగలరు. అదిన్ని అటు రెండు గంటలు ఇటు రెండు గంటల ప్రయాణం అంతే. సరుకుల రవాణా కూడా పెరుగుతుంది. ఈ పని కనుక పూర్తయితే యుఏఈ నుండి నేరుగా భారత్కు ముడి చమురు రవాణా సులభమవుతుందని అబ్దుల్లా ఇషాయ్ చెప్పారు. మరో ముఖ్యమైన సంగతి ఇందులో ఉంది. ముంబై నుండి నర్మదా నది నీటిని యుఏఈకి సరఫరా చేయొచ్చు. ముడి చమురు వేగంగా మన దేశానికి రావటం వల్ల పెట్రోలియం ఉత్పత్తుల ధరలు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. అవి తగ్గాయంటే దేశంలోని ఎన్నో ఉత్పత్తుల రవాణా ఖర్చులు తగ్గుతాయి. ఆహార పారిశ్రామిక రంగాల ఉత్పత్తి ఖర్చులు తగ్గుతాయి. ఫలితంగా ధరలు తగ్గుతాయి. రైతులకు గిట్టుబాటు ధరలు లభిస్తాయి. వినియోగదారుడి జేబులో డబ్బులు ఆదా అవుతాయి. ఇది భారతదేశానికి శుభవార్తే మరి. పైగా నర్మదా నది నీళ్లు అమ్మడం ద్వారా భారతదేశానికి లాభం కూడా. ఇది ఇరువైపులా లాభదాయకం. ఉప్పు నీటిని త్రాగునీటిగా మార్చడం చాలా శ్రమతో, ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. కాబట్టి అండర్ వాటర్ రైల్వే నిర్మాణం పరస్పర ప్రయోజనాల్ని కలిగిస్తుంది. ఇక్కడి వరకు బాగుంది, సంతోషంగానూ ఉంది. మరి ఇది ఎంతవరకు సుసాధ్యమో కూడా ఆలోచించాలి. ప్రాజెక్టులోని కష్ట నష్టాలు అంచనా వేయాలి, తెలుసుకోవాలి. ప్రయోజనం తాత్కాలికమా దీర్ఘకాలికమా బేరీజు వేయాలి. శ్రమ, సమయం, ధనం, తెలివితేటలు నీటిపాలవుతాయి. అన్నీ జరుగుతాయనుకుందాం. వీటిలో అతి ముఖ్యమైనది రక్షణ. నీళ్లల్లో అదిన్ను సముద్రంలో ఏదైనా ఆపద సంభవిస్తే ప్రయాణికుల రక్షణ ఎలాగన్నది చాలా ప్రాధాన్యత కలిగిన అంశం. కాపాడేందుకు చర్యలు ఏమిటన్నది ముఖ్యమైన ఆలోచన. నిపుణులు చెప్పేదేంటంటే నీటి లోపల ప్రయాణ మార్గం రెండు వేల కిలోమీటర్లు ఉంటుంది. లోపల రెండు దేశాలు చెక్ పాయింట్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. నీటి ఉపరితలం మీద వీటిని ఏర్పాటు చేసుకోవచ్చు. ఆపదల సమయంలో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టడానికి వీలుంటుంది అని వీరు అంటున్నారు. అసలు ఇదంతా నిర్ధారణ కావడానికి మొట్టమొదట సరుకు రవాణాయే చేపడదామని అంటున్నారు. కొన్ని సంవత్సరాల పాటు ఏ ప్రమాదము సంభవించకుండా సరుకు రవాణా సజావుగా సాగిందనుకోండి, అప్పుడు సరైన పరీక్ష నిర్వహించి ప్రయాణికులకు రాకపోకల సదుపాయం కల్పించవచ్చుననే ఆలోచన ఉంది.
సరే, ఇవి మనిషి చేతిలో ఉన్న పనులు. ప్రకృతి విపత్తులు సంభవిస్తే ఏం చేయాలన్నది పూర్తిగా మనిషి చేతిలో పని కాదు. మనిషి అంచనాలకు సమర్థతకు లొంగని సంగతులు ప్రకృతి నుంచి జరుగుతూ ఉంటాయి. సునామీ ఇప్పటివరకు మనకు తెలిసిన అతిపెద్ద ఆపద. ఈ తరహా ప్రకృతి విపత్తుల్ని నిరోధించడం మనిషి వల్ల కాని పని. అయితే నివారణ మాత్రం చేయవచ్చు. ఇరు దేశాలు కూడి అత్యంత ఆధునిక సాంకేతిక పద్ధతుల్లో సముద్ర ఆపదలకు సంబంధించిన ముందస్తు లక్షణాల్ని పసిగట్టి హెచ్చరించే నిఘా వ్యవస్థల్ని అభివృద్ధి చేసుకోవాలి. అలారం వంటి హెచ్చరిక వ్యవస్థల్ని అమర్చుకోవాలి. అవి మ్రోగగానే సంబంధిత సంకేతాలు అందగానే నీటి లోపలి రాకపోకల్ని ఆపేయవచ్చంటున్నారు నిపుణులు. అయినా కూడా అది అన్ని వేళలా సాధ్యం కాకపోవచ్చుననే భావించి రైలు మార్గం నిర్మాణంలోనూ రాకపోకల వ్యవహారంలోనూ ఉపయోగిస్తున్న సామాగ్రి రైలు బండి నిర్మాణంలోనూ అత్యంత ఆధునిక సమర్థ సామాగ్రి ఉపయోగించాలి. నీటిలోంచి వెళ్తున్న ఈ రైలు మార్గాన్ని ఎలాంటి ప్రకృతి విపత్తునైనా తట్టుకునేలా నిర్మించాలి. అందుకు తగ్గ సాంకేతికతని అభివృద్ధి చేసుకోవాలి. ఈ కాలపు ఇంజనీరింగ్ అభివృద్ధిని చూస్తూ ఉంటే ఇదంతా సుసాధ్యమే అనిపిస్తోంది. ఆ నమ్మకం ఉంది. మీరేమంటారు? మనం ముందుకు వెళ్ళొచ్చు అంటారా? వేరే ఆలోచన ఏదైనా చెయ్యాలంటారు? పోనీ ఎలా చేస్తే బాగుంటుందంటారు? comment చేసి చెప్పండి. అయినా సరే మీకు ఈ అండర్ వాటర్ ట్రైన్ ప్రాజెక్టు కష్టమే అనిపిస్తే కనుక ఒకసారి చైనా వారి ప్రణాళికలు చూడండి. మామూలుగానే వాళ్ళు చేసే పనులు, అందుకు వేసే ప్లాన్లు చిన్నగా ఉండవు. వాళ్ళ ప్రభుత్వం ఏం చేస్తే అదే సరైంది. ప్రజాస్వామ్యం అన్న అంశమే లేదక్కడ. వారి అభివృద్ధికి వారి విధానాలే కారణమని గాఢమైన నమ్మకం వారికి. రైలు మార్గానికి సంబంధించి చైనా వద్ద పెద్ద ప్రణాళిక ఉంది. నిజంగానే అతి భారీ వ్యూహం. చూడండి, దీన్ని ఏదో మనిషి ప్రయాణానికి, సరుకు రవాణాకి మాత్రమే ఉద్దేశించలేదు. ఎంతో ముందస్తు వ్యూహం ఉంది. తాము చురుగ్గా ఎదగాలనే ఆలోచన ఉంది. దండిగా డబ్బు, విదేశీ మారక ద్రవ్యం సంపాదించాలనే ఆకాంక్ష ఉంది. అందుకోసం తగిన ఉపాయం ఉంది. అమలు చేసే యుక్తి ఉంది. అందుకు సరిపడా నమూనాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. అందరినీ ఒప్పించే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇదొక వంకర టింకర రైలు మార్గం. ఈ రైలు మార్గం ఈశాన్య చైనా నుంచి మొదలవుతుంది. రష్యాలోని సైబీరియా మంచు ఎడార్ల గుండా వెళ్తుంది. నూట ఇరవై ఐదు మైళ్ళు సముద్ర గర్భంలో నిర్మించిన సొరంగంలోంచి ప్రయాణిస్తూ అలస్కా, కెనడాల్ని దాటుకుంటూ అమెరికా చేరుతుంది. ఆశ్చర్యంగా ఉందా? ఉంటుంది. అమెరికా మీడియా అయితే దీన్ని నవ్వులాటగా తీసుకుంది. పిల్ల చేష్టలని ఎగతాళి చేసింది. అమెరికా అన్నదాని మాత్రమే కాదు, చైనా చేసే కొన్ని పనులు ఎవరిని లెక్క చేయనట్లుంటాయి. తమ స్వార్థమే ముఖ్యంగా చేస్తారు, స్వలాభమే అన్నట్లు వ్యవహరిస్తారు. అలా అనిపించడం కాదు, కావాలనే చేస్తారు. స్వయంగా అమెరికా మీడియా చాలాసార్లు ఈ విషయాన్ని ప్రపంచం దృష్టికి తీసుకొచ్చింది. ప్రజాక్షేమం గురించి కానీ ప్రకృతి విపత్తుల గురించి కానీ చైనా పట్టించుకోదని తీవ్రంగా నిరసన వెలకెక్కింది. ఇది చుట్టుపక్కల ప్రాంతాలకే కాదు, సమీప దేశాలకు ప్రమాదమే అంటున్నారు నిపుణులు. అయితే దీన్ని మీరు అమెరికా చేసే దుష్ప్రచారం అని కూడా అనొచ్చు. చైనా వాదన కూడా వినండి. ప్రపంచ పెత్తందారిగా అమెరికా ప్రవర్తిస్తోందన్నది పలు దేశాలకి తెలుసు. అయినా అమెరికా భాగస్వామ్యం లేకుండా లేదా సహకారం లేకుండా చైనా ఇతర దేశాలతో వ్యాపార వాణిజ్యాలు ఏర్పాటు చేసుకోవడం, కొనసాగించడం కుదరదు. వ్యూహాత్మక ప్రాధాన్యత కలిగిన దేశాలు కొన్ని ఉన్నాయి. వాటికి రాకపోకలు సాగించాలంటే తగిన రవాణా వ్యవస్థ లేదు. ఈ హైవే నిర్మాణాన్ని చైనా నిర్మించాలనుకుంటోంది. ఇది రైల్వే మార్గం ద్వారా ఏర్పాటు చేసి ప్రపంచంలో అత్యంత ప్రాధాన్యత కలిగిన దేశంగా ఎదగాలనేది చైనా వ్యూహం. అదే ఈ చైనా, రష్యా, కెనడా, అమెరికా రైలు మార్గం.
ఈ చైనా ప్రతిపాదిత రైలు రవాణా మార్గం ద్వారా ఆ దారిలోని దేశాలన్నిటితో వ్యాపారం చేయొచ్చు. చైనా వస్తువులకు అంతర్జాతీయ వాణిజ్యం ఆపాదించవచ్చు. ఈ రైలు ప్రయాణం రెండు రోజులు. అమెరికా విమానయానం ద్వారా పన్నెండు గంటల్లో చైనాకి వెళ్ళిపోవచ్చు. కానీ ఇది కేవలం యాత్రికుల ప్రయాణానికి కాదని ముందే చెప్పుకున్నాం. ఇదంతా చైనా వస్తువులకి ప్రపంచ దేశాల వాణిజ్య ద్వారాలు తెరవడానికి వేస్తున్న ప్రణాళిక. చైనా చెప్తోంది, ఈ మార్గాన్ని దారిలో ఉన్న దేశాలన్నీ తమ తమ వస్తువుల్ని పరస్పరం మార్కెట్ చేసుకోవడానికి వాడుకోవచ్చని, జనాభా రాకపోకలకు ఉపయోగించుకోవచ్చని, వివిధ దేశాల ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం అవుతాయని చెప్తోంది. ఈ మాట అమెరికాకి అర్థం కావడం లేదా, లేక అర్థం చేసుకోకూడదని అనుకుంటోందా అని చైనా వాదిస్తోంది. తమది ఒంటెద్దు పోకడని తూర్పారబడుతున్న అమెరికా వ్యవహారం అసూయాపూరితం అంటోంది. సరే, ఇదంతా వాళ్ల వ్యవహారం. ఈ సిగపట్లు ఎప్పుడూ ఉండేవే. వాళ్ల కొట్లాట మధ్యలో దేశాలకే ముప్పు తెస్తుంది, ముంచుకొస్తుంది. బాబూజీ మహాకావ్యం ఎందుకయ్యా చెప్తున్నారని మీరంటారని మాకు అనిపించింది. Ultra high speed under water railway project మూలంగా కలిగే లాభ నష్టాల్ని, కష్ట సుఖాల్ని మీ దృష్టికి తేవడం కోసం వీటి వెనుక ఆయా దేశాల ప్రయోజనాలు, దీర్ఘకాలిక వ్యూహాలు, మంచి చెడులు మీకు తెలియచెప్పాలని మా ప్రయత్నం. ఎగుమతులు దిగుమతులు పెరుగుతాయి, దేశాల మధ్య వ్యాపారం విస్తరిస్తుంది. రవాణా అంటే పరివర్తనని ముందే చెప్పుకున్నాం కదా. భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అనే ముద్ర నుంచి అభివృద్ధి చెందిన దేశం అనే ముద్రకు పరివర్తన చెందాలని భారతీయులందరి ఆకాంక్ష కదా. మరి అందుకు రవాణా అనేది ఇబ్బడి ముబ్బడిగా పెరగాలి. ఇప్పుడు చెప్పండి, యుఏఈ భారత్ల మధ్య ఈ జలాంతర్గ అతివేగ రైలు మార్గం నిర్మించబడాలని కోరుకుంటున్నారు కదా? మీ అభిప్రాయాలు, సూచనలు comment బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.